sangareddy జిల్లా జిన్నారం మండల కేంద్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చౌరస్తా వద్ద ఘనంగా రైతు భరోసా విజయోత్సవాలు నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో ఘనంగా సంబరాలను జరిపారు. రైతులకు రైతు భరోసా నిధులు విడుదలైన సందర్భంగా జిన్నారంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీ ర్యాలీ నిర్వహించారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా పటాన్చెరు నియోజకవర్గంలోని 22,000 మందికి రైతు భరోసా రాకపోవడంతో రాష్ట్ర ముఖ్యమంత్రి, కేబినెట్ మంత్రులను కలిసి రైతు పక్షాన పోరాటం చేశామని కాటా శ్రీనివాస్ గౌడ్ తెలిపారు.
పటాన్చెరు నియోజకవర్గ రైతుల తరఫు నుంచి, పటాన్చెరు కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి ప్రత్యేకంగా ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని, మంత్రివర్యులందరినీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. చాలా సంతోషం అనిపిస్తా ఉంది. ఈరోజు వేలాది మంది రైతులు ఈరోజు నిన్నటి సాయంత్రం నుంచి వారు ఆనందం వ్యక్తం చేస్తా ఉన్నారు, సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఈరోజు ప్రతి రైతు కూడా మరి ఈరోజు పొలాలలో, పొలాల గట్టుల కాడ ఈరోజు రైతు భరోసా వచ్చిన తర్వాత సంబరాలు చేసుకుంటా ఉన్నారు. మరి ఈరోజు పటాన్చెరు నియోజకవర్గంలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే 9 రోజులలో 9,000 కోట్లు మరి రైతు భరోసా ప్రతి ఒక్క రైతుకు ఇస్తానని చెప్పి మరి ఈరోజు నిన్నటికి 9 రోజులు, మరి నిన్న సాయంత్రమే పటాన్చెరు నియోజకవర్గానికి కూడా ముందు కొంచెం ఉన్నటువంటి రింగ్ రోడ్ చుట్టుముట్టు ఏదైతే ఉన్నదో మరి దాని చుట్టుముట్టు మరి కొన్ని సాంకేతిక లోపాల వల్ల రైతు భరోసా పడలేదు.